APRD ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతుల పంపిణీ, సామాజిక అవగాహన కార్యక్రమం, అలరించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు. పొదలకూరు మండలం అమ్మవారిపాలెం ఉన్నత పాఠశాలలో గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా APRD ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు పంపిణీ చేశారు. అనంతరం సామాజిక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం విజయ్ కుమార్ అధ్యక్షతన ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆ పాఠశాల NMC chairman are Suresh, MPTC సభ్యులు కె సుబ్బానాయుడు, స్థానిక టీడీపీ నాయకులు గిరినాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా APRD ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆ పాఠశాలలో చదివి టాపర్గా నిలిచిన ఎన్ పల్లవిని సన్మానం చేసి 2000 రూపాయలు నగదు బహుమతి అందజేశారు. అనంతరం బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో జి సాయి లోకేష్, పి శివ, నారదాసు రవిలు ఆ ఉన్నత పాఠశాలలో చదివి నాలుగవ టాపర్గా నిలిచిన ఎం సౌమ్యను సన్మానించి 3000 రూపాయలు అందజేశారు. అలాగే సాయి లోకేష్, శివలు 15,000 రూపాయలు, రవి 3000 రూపాయలు నగదు బహుమతిని ఎన్ పల్లవికి అందజేశారు. ఈ సందర్భంగా APRD organisation state assistant coordinator T Venkateswarlu మాట్లాడుతూ విద్యార్థులు మంచి క్రమశిక్షణతో ఇష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. సమాజం పట్ల అవగాహన కలిగి ఉండాలని, వినయ విధేయతలతో పాటు గౌరవ మర్యాదలు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు. ఉపాధ్యాయులు పెద్దవారి పట్ల గౌరవం ఉన్న ప్రతి విద్యార్థి మంచి స్థాయికి వెళతారని సూచించారు. తమ సంస్థలు పేదల అభ్యున్నతికి పాటుపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పాఠశాల ఉపాధ్యాయులు, APRD organisation Ongole zonal coordinator CH Hazarathaiah, సిబ్బంది సిహెచ్ వాసు, ఎన్ వెంకటేశ్వర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు
పాత రోజుల నుంచి ఒక సామెత ఇంటి వస్తూ ఉన్నాం. అది ఎస్పెషల్లీ మనకే వర్తిస్తుంది, 99% మనకే వర్తిస్తుంది. కష్టే ఫలి విన్నారా ఎప్పుడన్నా? మన గోడల పైన కూడా ఉంటుంది. కష్టపడితే ప్రతిఫలం దాని అంతటా ఎదుర్కొంటూ వస్తుంది అనేది మన పాఠశాలలోనే మనం అలవర్చుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం కూడా. అదేవిధంగా మన పాఠశాలలో 10వ తరగతి విద్యను అభ్యసించి గత సంవత్సరం అత్యధిక మార్కులు సాధించినటువంటి నాగినేని పల్లవికి Kothur old students G Sai Lokesh, P Shiva. వీరు మన పల్లవికి 15,000 రూపాయలు క్యాష్ రివార్డు అందజేస్తున్నారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తూ వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you sir. నా పేరు సాయి లోకేష్. మేము కొత్తూరు పాఠశాలలో చదువుకున్నాం. మాది 10th అయ్యి 10 ఇయర్స్ అయిపోతుంది ఈ సంవత్సరంలో. మ్యాక్సిమం మీరెవరు ఉండుండరు. మేము మేజర్గా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే సురేంద్ర సార్. సురేంద్ర సార్ ఏంటంటే మేము 6th క్లాస్లో ఉన్నప్పుడు సార్ వచ్చేవారు మా స్కూల్కి. అప్పుడే జాయిన్ అయ్యారు సార్ కొత్తగా. 10 డేస్ అయింది, 15 డేస్ అయింది. మేము చాలా అల్లరిగా ఉండేవాళ్ళం చిన్నప్పుడు. 10-15 డేస్ అయ్యాక సార్ మమ్మల్ని ఎలా చూసేవాళ్ళంటే, అక్కడ గేట్ ఉంది కదా, గేట్ దగ్గర సార్ బైక్ వస్తుంటే ఇక్కడ ఒక్క అబ్బాయి ఒక్క అమ్మాయి ఉండేవాళ్ళు కాదు. ఇటుపక్క చుట్టూ ఎక్కువ ఎవరు ఉండేవాళ్ళు కాదు, అందరు క్లాస్ రూమ్లోకి వెళ్ళి గుమ్ము కూర్చునేవాళ్ళు. సార్ అంత బాగా చూసుకునేవాళ్ళు, అంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ డిసిప్లిన్ నేర్చుకోవడం. డిసిప్లిన్ వాటి ద్వారా మన ఫ్యూచర్ చాలా అనుభవాలు ఎదురొస్తాయి అన్నమాట. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దానివల్ల. నేను మీ మీద కోరుకునేది కూడా ఏంటంటే చాలా డిసిప్లిన్గా ఉండండి, చాలా బాగా చదువుకోండి, ఫ్యూచర్లో సక్సెస్ అవ్వచ్చు. Thank you. నేను గుజరాత్లో వర్క్ చేస్తున్నాను ప్రజెంట్. నేను యాజ్ ఏ మార్కెటింగ్ మేనేజర్. నేను చదువుకుంది కూడా మీలాంటి స్కూల్లోనే. బట్ ఈవెన్ మీకు ఇంకా క్లాస్ రూమ్స్ ఉన్నాయి. మాకైతే మీరు కూర్చుండే ప్లేసే మా క్లాస్ రూమ్. ఇది 6th class, అది 7th class, అది 8th class, అట్లా ఉండేది మా క్లాస్ రూమ్స్. మేము ఇక్కడే కూర్చొని చదువుకునే వాళ్ళం మా స్కూల్లో అయితే. మాకు స్కూల్ లేదు ఫస్ట్లో, మేము ఇక్కడే కూర్చొని చదువుకునే వాళ్ళం. మీరు చాలా happy. Okay, thank you.
A ceramic engineering అని చెప్పు, చెప్పు, చదువుకొని చూస్తారా?
ముందుగా అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శివ.
నెల్లూరా?
నేను ఇన్ఫోసిస్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను చెన్నైలో.
మేడం వాళ్ళు కానీ.
మేమిద్దరం ఒకటే బ్యాచ్.
మేము 10 ఏళ్ళు అయింది కదా సార్, మీకు ఒక చిన్న సన్మానం చేసుకుందాం అనుకుంటుంటే, కాదండి, మన స్కూల్లో 10th class పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఒక మంచి ప్రైజ్ మనీ కానీ ఏదైనా ఒక చిరు సహాయం చేయండి మీ ద్వారా అనేసి సార్ చెప్పడం వలన మేము ఈ స్కూల్కి రావడం జరిగింది.